వెదురును ఆకుపచ్చ బంగారంగా పిలుస్తారు. హస్తకళలు, కళాఖండాలు, గృహోపకరణాలు, కాగితము, అగరబత్తీలు వంటి వాటి తయారీలో వెదురు పాత్ర కీలకం. లక్షల ఖర్చుతో అంగరంగ వైభవంగా జరిపే వివాహ శుభకార్యాలకు వెదురు బొంగుతో తయారు చేసిన తడకల పందిరి ఉండాల్సిందే. వంటల కోసం బియ్యాన్ని కడిగి ఆరబెట్టేందుకు సైతం వాడేవి వెదురు గంపలే. మానవ జీవితంలో వెదురు పాత్ర కీలకం. అయితే ఆధునిక పోకడలతో రోజురోజుకు మసకబారుతున్న వెదురుకు పూర్వ వైభవం తెచ్చే దైనందిన అవసరాల్లో వెదురు వాడకాన్ని ప్రోత్సహించి సహజ వనరులు, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన ప్రపంచ వెదురు దినోత్సవాన్ని జరుపుకుంటారు. అలాంటి వెదురు దినోత్సవాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. karimnagar లో ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెలంగాణ చౌకుల వెదురు వస్తువులు వాడాలంటూ నినాదాలు చేశారు. ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవాన్ని తొలిసారి రెండు వేల తొమ్మిదిలో థాయిలాండ్లో నిర్వహించారన్నారు మేదరి సంఘం నాయకులు. నేటి నుంచి ప్రపంచ వెదురు దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నామన్నారు. రెండు వేల పదిహేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెదురును గడ్డి జాతి మొక్కగా గుర్తించాయని, వెదురును సాగు చేస్తే లాభసాటిగా ఉంటుందన్నారు. అటవీ శాఖ అధికారులు సైతం వెదురు సాగుపై దృష్టి సారించాలని కోరారు. అంతేకాకుండా మేదరి ఫైనాన్స్ కార్పొరేషన్కు ప్రభుత్వం యాభై కోట్లు కేటాయించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు.
మొట్టమొదటిగా రెండు వేల తొమ్మిదిలో థాయిలాండ్ నందలి ఇంపీరియల్ పార్కులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మొదటగా ప్రారంభించారు. అట్లాగే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వెదురు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మా కులవృత్తి వెదురు వెదురును రెండు వేల పదిహేడులో మన గడ్డి జాతి మొ మొక్కగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దీనికి గాను మాకు మొన్ననే ప్రస్తుత ప్రభుత్వం మాకు మేదర ఫైనాన్స్ కార్పొరేషన్కు యాభై కోట్ల బడ్జెట్ను కేటాయించారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన బీసీ సంక్షేమ శాఖ మాత్యులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారికి, B C commission chairman G Niranjan sir గారికి, మరియు ఎంబీసీ కార్పొరేషన్ ఎండి గారు అలోక్ కుమార్ గారికి మా మేదర సంఘం, జిల్లా సంఘం, రాష్ట్ర సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో వెదురు బొంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వరకు వెదురు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ పుష్పలతకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం వెదురు ఉత్పత్తులను ప్రోత్సహించాలని, మేదర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని అన్నారు. మేదరి బంధు పథకం అమలు చేయాలని, వెదురు రేటు తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరారు. మేదర్లకు ఐదెకరాల భూమి కేటాయించాలని, ప్రభుత్వ కార్యాలయంలో వెదురు ఉత్పత్తులు వాడకాన్ని ప్రోత్సహించాలని, మండల మేదరి సంఘం భవనానికి ఐదు గుంటల స్థలాన్ని కేటాయించాలని, యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవ సందర్భంగా బోయినపల్లి మండల కేంద్రంలో మా యొక్క బోయినపల్లి మండల మేదరి సంఘం సమావేశం కావడం జరిగింది. అయితే ఈ ఈ యొక్క ప్రభుత్వము మాకు మేము ఎందుకంటే ఈ యొక్క మా వెదురు బొంగులను తీసుకొచ్చి వస్తువులుగా తయారు చేసి వివిధ గ్రామాలలో తిరుగుతూ మేము జీవనోపాధి పొందుతున్నాము. మరియు మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా అంటే సబ్సిడీ రూపంగా కానీ రాయితీల రూపకంగా కానీ ప్రభుత్వము మాకు మంజూరు చేసి మమ్మల్ని మా యొక్క మేదరి కులస్తులను ఆదుకోవాలి. మరియు ముఖ్యంగా మా యొక్క మేదరి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చాలి అనేటువంటిది.